నా పేరు మనోహరాచారి. మాది పద్మారం గ్రామం, చౌదరిగూడెం మండలం, రంగారెడ్డి జిల్లా. ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈ దేశవాళీ విత్తనాలు వేయాలండి. ముఖ్యంగా దేశవాళీ విత్తనాలు అయితే అనుకూలం, పంట బాగా వస్తుంది, నాణ్యత బాగుంటుంది. పాలేకర్ గారు కూడా అదే చెప్తారు, దేశవాళీ విత్తనాలు వాడండి అని. ఇవి దేశవాళీ ఉల్లి విత్తనాలు అండి. ఇది ఈ నేలను మంచిగా దున్నుతాం, శుభ్రంగా మంచిగా దున్ని 2 అడుగుల విస్తీర్ణంలో బోదె కొడతాం. బోదెకు బోదెకు మధ్యన సుమారు 2 అడుగులు ఉంటుంది. బోదెకు బోదెకు మధ్యన ఈ 2 అడుగుల దూరంలో మేము ఉల్లి గడ్డలు నాటుతాం. ఈ కన్నడి గడ్డలు, ఈ గడ్డలు నాటుతాం అన్నట్లు. ఒక గడ్డ నాటితే మంచిగా చూడండి, లావుపాటి గడ్డ నాటుతాం. ఒక గడ్డ నాటితే ఇట్లా 5, 6, 7, 10 పిలకలు వస్తుంది. దీన్ని చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 పూలు వచ్చినాయి ఒక గడ్డ నాటితే. ఇట్లా 8 నుంచి 10 పూలు వస్తాయి ఒక గడ్డకు. కాబట్టి ఇంచుమించు ఫీటుకు ఒక ఉల్లిగడ్డ నాటుకుంటూ పోతాం అన్నట్లు. నాటుకుంటూ పోయి డ్రిప్ వేసి డ్రిప్ ద్వారా నీళ్ళు ఇస్తాం అన్నట్లు. మా కషాయాలు మామూలు జీవామృతము, వైద్య కంపోజరు, పంచగవ్య ఈ కషాయాలు ఇస్తాము. స్ప్రేలు మేము పంచగవ్య స్ప్రే చేస్తాం బలానికి అంతే, అన్ని పురుగు మందులు ఏమంటాయి అన్నట్లు. కాబట్టి నల్లరేగడి నేలలు అనుకూలం, ఉల్లికి బలమైన నేలలే అనుకూలం. ఉల్లిగడ్డ కూడా తేలికపాటి నేలలు అంత అనుకూలం కావు. తేలికపాటి నేలలు వేరు. ఈ మాది బంకమట్టి నేల, నల్లరేగడి బంకమట్టి నేలలో ఈ పసుపు, అల్లము, పసుపు, మిర్చి, పొగాకు, ఈ చెరుకు, అరటి ఇలాంటి పంటలకు బాగా అనుకూలమైన నేలలు ఇవి. ఇవి నల్లరేగడి నేలలు. తేలికపాటి నేలలు అయితే ఉల్లిగడ్డ విత్తనం కూడా మంచిగా రాదు. కాబట్టి ఇది బంకమట్టి నేలలే. కలుపు లేకుండా శుభ్రం చేయాలి. మేము కలుపు మందులు వాడాం కాబట్టి కలుపు లేకుండా శుభ్రం చేసుకోవాలి ఎప్పటికప్పుడు. సుమారు 5 నెలల కల్లా మనకి ఈ పువ్వు వస్తుంది. ఈ పువ్వు బాగా ఎండబెట్టినాక కర్రతో నలిపేసిన కర్రతో కొట్టినామంటే విత్తనం తయారై మనం శుభ్రంగా ఆరబోసుకొని నిల్వ ఉంచుకుంటాము. నిల్వ ఉంచుకొని అవసరం ఉన్నప్పుడు మిత్రులకు అమ్ముతాము, మేము కూడా వాడుకుంటాము. దేశవాళీ రకం ఉల్లి విత్తనాలు మా తెలంగాణ ప్రాంతాలు, మా హైదరాబాద్ చుట్టుపక్కల వీటికి డిమాండ్ బాగా ఎక్కువ అన్నట్లు. అందుకే ఈ విత్తనాలు తయారు చేసి ఈ విత్తనాలు మేము మార్కెట్ చేస్తాం అన్నట్లు, అమ్ముకుంటాం అన్నట్టు విత్తనాలు. ఈ విత్తనాలు తయారీగా నాణ్యమైన బాగా గడ్డ, లావు గడ్డ తీసుకొని గడ్డను నాటుతాం మేము. ఈ గడ్డ నాటితే విత్తనాలు వస్తాయి. వెల్లుల్లి స్పెషాలిటీ అది. విత్తనం నాటితే గడ్డ వస్తుంది, గడ్డ నాటితే విత్తనాలు వస్తాయి. కానీ విత్తనాలు నాటితే మళ్ళీ విత్తనాలు రావు. విత్తనాలు నాటితే ఖచ్చితంగా గడ్డనే వస్తుంది. ఆ గడ్డ నిల్వ ఉంచుకొని మనం నవంబర్ డిసెంబర్లో గడ్డ నాటుకుంటే సుమారు 5 నెలలకి విత్తనాలు వస్తాయి వీటికి. ఇవి తెగుళ్ళు ఇట్లా ఏం లేవండి. ఉల్లి కానీ వెల్లుల్లి కానీ మా ప్రాంతంలో లేవు తెగుళ్ళు. కొన్ని ఏరియాలో ఉన్నాయి వస్తాయని చెప్తున్నారు, మా ప్రాంతంలో తెగుళ్ళు లేవు. 4-5 నెలల పంట. నేను సుమారు ఒక పావు ఎకరా నాటడం జరిగింది విత్తనాల కోసము. సుమారు పావు ఎకరా వేస్తే 50 నుంచి 100 కేజీల వరకు అయ్యే అవకాశం ఉంటుంది పావు ఎకరకు. మామూలుగా పావు ఎకరకు మేము 2500, 3000 కేజీ అమ్ముతాం ఉల్లి విత్తనాలు. మా కోసం కూడా మేము ఉంచుకుంటాం. ఉంచుకొని ఆ విత్తనాలు వీలైనంత వరకు మా విత్తనాలు మేము పండిస్తాం అన్నట్లు పండించుకొని ఉంచుకుంటాం. వెల్లుల్లి కూడా మా విత్తనమే వాడినాము, ఉల్లి విత్తనాలు మాదే వాడతాము. అక్కడ పప్పు శనగలు ఉన్నాయి, అది కూడా మాదే వాడతాము. అక్కడ పొగాకు ఉంది, పొగాకు కూడా దేశవాళీ రకమే కాబట్టి దేశవాళీ రకమే ప్రాధాన్యత ఇస్తాము. మరి తప్పని పరిస్థితుల్లో కొన్ని హైబ్రిడ్లు వాడతాం అన్నట్టు. కాబట్టి ఈ విత్తనాలు ఘాటు ఉంటుంది, నాణ్యత ఉంటుంది. ఈ ఉల్లి కూడా సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది గ్యారంటీగా. ఎటువంటి రసాయనాలు వాడకుండా వేసినాం కదా, 100% ఇది ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించింది, సహజ సాగు ద్వారా పండించింది. మేము సహజ సాగు ద్వారా కూడా మేము జీవామృతము, వెర్మి కంపోస్టు, గోకృతము, పంచగవ్య ఎక్కువ వాడతాం. పంచగవ్య వాడి పండించింది కాబట్టి ఈ రకంగా వస్తుంది పంట మనకు. ఇది ఈ ఉల్లి విత్తనాలు ప్రాసెస్ చేసే పద్ధతి. మీకు అవసరం ఉంటే మీరు మా నెంబర్ కాంటాక్ట్ కండి, 9966984871. ఈ నెంబర్కు మీరు కాంటాక్ట్ అయితే మీకు సలహాలు సూచనలు ఇస్తాం, విత్తనాలు కావాలన్నా ఇస్తాం. ధన్యవాదాలండి.